అంటే ఇప్పటికి కూడా ఉంది చూడండి, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది నైమిషారణ్యం. ఇప్పటికి కూడా దాంట్లో సిద్ధులు యోగులు వీళ్ళందరూ కూడా దాంట్లో తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి నైమిషారణ్యం అంటే వనమూలికలతో కూడుకున్నటువంటి చెట్లతో, వనమూలికలతో కూడుకున్న చెట్లతో కలిగినటువంటి ఆ యొక్క నైమిషారణ్యంలో నదులు, సరస్సులు, రకరకాల పక్షులు, రకరకాల జీవజాలం అన్ని కూడా సమతుల్యంతో కలిసి ఉంటుంటాయి. అటువంటి ఆ నైమిషారణ్యంలో శవనకాది మహామునులందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఉన్నారట. దేనికి కూర్చొని ఉన్నారు అంటే ఇప్పటికి భూలోకంలో ప్రజలందరూ కూడా అనేక రకమైన కష్టాలతో, ఈ కలి ప్రభావం చేత అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి, వెంటనే ఫలితం రావడానికి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారట. వాళ్ళకు కూడా ఇంకొక సందేహం ఏమిటి అంటే ఎన్నో సంవత్సరాల నుంచి జపాలు చేస్తున్నారు, హోమాలు చేస్తూ ఉన్నారు, తపస్సు చేస్తూ ఉన్నారు, అయినా వాళ్ళకి ఫలితము రావడానికి బాగా లేట్ అవుతుంది. వెంటనే భగవంతుడి సాక్షాత్కారం కలగట్లేదు. అటువంటి త్వరగా సాక్షాత్కారం కలగటానికి ఏమైనా మార్గం ఉందా అని ఆలోచిస్తూ ఉండగా అప్పటి యొక్క వారి గురువైనటువంటి సూత మహాముని కూడా అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే ఆ గురువు గారు అక్కడికి వచ్చాడో ఆయన పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసిన వారే ఆయన ఒక ఆసనం మీద కూడా కూర్చుండబెట్టి ఈ విధంగా అడుగుతున్నారు, అయ్యా గురువుగారు, గురువుగారు, మేము ఇన్ని రోజుల నుంచి జపాలు తపాలు హోమాలు చేస్తూ ఉన్నాము, అయినను కూడా మాకు భగవత్ సాక్షాత్కారం కలగడానికి బాగా సమయం పడుతుంది. అదేవిధంగా ఈ కలి యొక్క ప్రభావం చేత భూలోకం అంతా కూడా చాలా భ్రష్టు పట్టిపోయింది. అందరూ కూడా ఎవరు సఖ్యంగా లేరు. అనేక రకమైన ఈతి బాధలు అంటే కష్టాలతోని కుటుంబాలు పోషించుకోలేక అప్పులు సప్పులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వారి కష్టాలను తొలగించడానికి సరియైన మార్గం చెప్పవలసింది గురువుగారు అని చెప్పి ఆయన పాదాలు పట్టుకొని వేడుకున్నారట. అప్పుడు ఆ సూత మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, నాయనలారా, మీరు కూడా మహర్షులే కదా, మీకు తెలియని విషయమా? అయినను నా నోటి మీద నుంచి వినాలనుకుంటున్నారు కాబట్టి విషయాన్ని చెప్తున్నాను వినండి అని చెప్పి, మీకు ఏ విధంగా ధర్మ సందేహం కలిగిందో అదే విధంగా ఆ యొక్క నారద మహామునికి కూడా కలిగింది. నారద మహామునికి ఎందుకు కలిగిందయ్యా అంటే నారద మహాముని ఎప్పుడు కూడా ఒక దగ్గర ఉండేవాడు కాడు. 7 7 14 లోకాలు అంటే కింద 7 లోకాలు, పై 7 లోకాలు, 14 లోకాలు కూడా సంచరిస్తూ ఉండేవాడు. అన్ని లోకాలు తిరుగుతుంటే అన్ని లోకాల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తూ ఉన్నారట. మత్స్యలోకం అనగా భూలోకం. ఎప్పుడైతే ఈ భూలోకానికి వచ్చాడో భూలోకంలో ప్రజలందరూ కూడా అనేక రకములైన కష్టాలు పడుతూ ఉన్నారట. ఎందుకయ్యా అంటే కలి అప్పటికే ఆవహించింది కాబట్టి ఈ కలి ప్రభావం చేత అనేక రకములైన ఈతి బాధలు పడుతూ ఉన్నారట. వారి బాధలన్నీ తొలగించడానికి ఆ నారద మహాముని భూలోకానికి వచ్చాడట. ఎప్పుడైతే భూలోకానికి వచ్చాడో భూలోకంలో ప్రజలందరూ కూడా అనేక రకమైన కష్టాలు పడుతున్నారు. ఎందుకు కష్టాలు పడుతున్నారు అంటే అప్పటికే ఈ కలి ప్రవేశించాడు కాబట్టి సత్యయుగం అయిపోయింది, కృతయుగం అయిపోయింది, ద్వాపరం అయిపోయింది, కలియుగం వచ్చింది. ఈ కలియుగంలో ఏమిటి అంటే అనేక రకమైన శత్రుత్వాలు, బంధువులతోనే శత్రుత్వాలు, గొడవలు, అనేక రకమైన రోగాలు, రొస్తులతోనే బాధపడుతున్నారట. వెంటనే ఈ నారద మహాముని కనిపించింది. వీరి యొక్క కష్టాలన్నీ కూడా తీర్చడానికి ఏమైనా ఉపాయం ఉందని ఆలోచించినా, ఎంతసేపు ఆలోచించినా కూడా నారద మహామునికి ఆలోచనకు రావట్లేదట. ఎందుకంటే కలి ప్రభావం చేత ఆయనకు కూడా స్పృహనకు అంటే మనస్సులోకి రావట్లేదు. మరి దీనికి మార్గం ఏమిటి అంటే ఆ శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువు అడిగితే ఆ శ్రీ మహావిష్ణువు ఏదో ఒక దారి చూపిస్తాడని చెప్పేసి ఈ యొక్క నారద మహాముని పరుగు పరుగున బయలుదేరి వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడట. ఎప్పుడైతే వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడో వైకుంఠంలో ఆ శ్రీ మహావిష్ణువు ఏ విధంగా ఉన్నాడయ్యా అంటే క్షీరసాగరంలో ఆ పాల సముద్రంలో ఆదిశేషుడిపై పడుకొని ఉన్నాడట. పడుకొని ఉండగా ఆయన భార్య ఆయన పాదాలను సుతారంగా ఒత్తుతూ ఉందట. ఆయన మెడలో వరమాల ధరించి ఉన్నాడట. ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో చక్రాయుధము, ఒక చేతిలో గద, ఒక చేతిలో వరమాల ధరించి ఉన్నాడట. అటువంటి దివ్యమంగళ రూపాన్ని ఎప్పుడైతే ఆ నారద మహాముని చూశాడో ఆనంద పరవశంలో ఎందుకు వచ్చాడు, ఎక్కడికి వచ్చాడో కూడా మర్చిపోయి ఆయన చూస్తూ కీర్తిస్తూ అలానే ఉండిపోయాడట. వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు చిన్నగా నవ్వుకున్నవాడే ఆ నారద మహాముని తట్టి లేపుతూ ఉన్నాడట. ఓయి నారదా, ఓయి నారదా, నీవు వచ్చింది వైకుంఠానికి, నేను సాక్షాత్ శ్రీ మహావిష్ణువును, నువ్వు ఏదో పని మీద వచ్చావు కదా, కార్యార్థివై వచ్చావు కదా, నీవు వచ్చిన విషయం ఏంటి చెప్పవలసింది నాయన అని చెప్పి అడిగాడట. ఎప్పుడైతే అడిగాడో తేరుకున్నటువంటి ఆ నారద మహాముని అనేక రకాలుగా శ్రీ మహావిష్ణువును కీర్తించిన వాడే ఈ విధంగా చెప్తున్నాడట. స్వామి, నేను ఏడేడు లోకాలు 14 లోకాలు కూడా తిరిగాను, అన్ని లోకాల్లో ప్రజలందరూ కూడా సుభిష్టంగానే ఉన్నారు. కానీ భూలోకంలో ప్రజలు మాత్రం అనేక రకములైన ఈతి బాధలు, కష్టాలు పడుతూ ఉన్నారు, రోగాలతో రొస్తులతో బాధపడుతున్నారు. వారి కష్టాలు తొలగించడానికి సులువైన మార్గం ఉంటే చెప్పవలసింది. అంటే క్రతువు అంటే ఏమైనా వ్రతం కానీ, నోము కానీ, పూజా విధానం కానీ ఉంటే చెప్పవలసింది, నేను వాళ్ళతోనే ఆచరింపజేసి వాళ్ళని కృతార్థులను చేస్తాను అని చెప్పడగానే వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్తున్నాడు. నాయన, మీ అందరి కష్టాలు తీరిపోవడానికి ఒక సులువైన మార్గం ఉన్నది. నేను భూలోకంలో అన్నవరంలో శ్రీ రమాసహిత వీర వెంకటేశ్వర స్వామిగా లక్ష్మీదేవితో కలిసి వెలిసి ఉన్నాను. నా యొక్క వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఈతి బాధలు అంటే అనేక రకమైన కష్టాలు, ఏ రకమైన కష్టాలైనా తొలగిపోతాయి నాయన అని చెప్పాట. మరి ఈ వ్రతం ఆచరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ వ్రతం ఎప్పుడు ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి, ఈ వ్రత నియమం చెప్పవలసింది స్వామి అని చెప్పి ఆయన వేడుకున్నాడట. వేడుకోగానే శ్రీ మహావిష్ణువు అని చెప్తున్నాడు, ఏమి లేదు ఆయన, నా వ్రతం ఆచరించదలుచుకున్న వారు ఉదయాన్నే లేచి దంతావధానం చేసుకుని ఇల్లు మొత్తం కూడా గోమయంతో అంటే ఆవు పేడతో అలుక్కొని రంగవల్లులు అనగా ముగ్గులు తీర్చిదిద్దుకొని స్నేహితులను బంధువులను కూడా పిలుచుకొని ఒక పీఠమును ఏర్పాటు చేసుకొని ఆ పీఠములో కేజీంబావు కానీ, 2.25 కేజీలు కానీ, 5.25 కేజీలు కానీ, కర్షము అంటే కుండెడు కానీ, అడ్డెడు కానీ, మానెడు కానీ, అంటే అప్పట్లో కుండెడులో అడ్డులో కొలిసేవాళ్ళు కాబట్టి అలా వారి శక్తి కొద్ది ధాన్యాన్ని పోసి దాని మీద అష్టదిక్పాలకులు నవగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకొని బంగారు కలశము లేదా వెండి కలశము లేదా ఇత్తడి కలశము లేదా రాగి కలశము, లేని పక్షంలో మట్టి కలశములను ఏర్పాటు చేసుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆవాహన చేసుకొని రమాసహిత వీర వెంకట స్వామిని కూడా ఆవాహన చేసుకొని అష్టదిక్పాలకులు నవగ్రహాలను కూడా ఆవాహన చేసుకొని నాకు షోడశోప పూజలు చేసి అభిషేకం చేసి అష్టోత్తరం కూడా చెప్పి నా యొక్క 5 కథలు కూడా శ్రద్ధగా విని నాకు ఇష్టమైనటువంటి గోధుమ పిండితో తయారు చేసినటువంటి ప్రసాదమును నివేదించి వచ్చిన స్నేహితులకు బంధువులకు కూడా తీర్థ ప్రసాదాలు ఇచ్చి భోజన తాంబూలాలు ఇచ్చి ఎవరైతే పంపిస్తారో వారి అష్ట కష్టాలన్నీ కూడా తీరిపోవడమే కాకుండా తదనంతరం వైకుంఠానికి చేరుకుంటారని చెప్పాట. మరి వ్రతం ఎప్పుడు చేయాలి అంటే ఏకాదశి తిథి ఎందు కానీ, పౌర్ణమి తిథి ఎందు కానీ, నదీ తీరమందు కానీ, సాగర తీరమందు కానీ, నూతన గృహప్రవేశ సమయమందు కానీ, నూతన వివాహ సమయమందు కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతము కన్యలు ఆచరించినట్లయితే వివాహం అవుతుంది. సంతానం లేని వారు ఆచరించినట్లయితే సంతానం కలుగుతుంది. దరిద్రులు ఆచరించినట్లయితే భాగ్యవంతులు అవుతారు. విద్య లేని వారు ఆచరించినట్లయితే విద్యావంతులు అవుతారు. ఎవరు ఎవరు ఏ ఏ కోరికలతో నా వ్రతాన్ని ఆచరిస్తారో ఆ వారి కోరికలు తీరటమే కాకుండా తదనంతరం వైకుంఠాన్ని చేరుకుంటారని చెప్పాట. స్కాందాపురాణ రేవాఖండేన సూత శౌనక సంవాదేన ప్రథమోధ్యాయ సమాప్తః. శ్రీ రమారమణ గోవిందో
హరి.